ఓకే, హాయ్ స్టూడెంట్స్, కామర్స్ క్లాస్కి స్వాగతం. ఇది back bench students, slow learners. ఇది మెయిన్గా మెరిట్ స్టూడెంట్స్ కోసం కాదు, బ్యాక్ బెంచ్ స్టూడెంట్స్ కోసం కూడా కాదు, కేవలం ఫెయిల్ అయిన స్టూడెంట్స్ కోసం, స్లో లెర్నర్స్ కోసం. అంటే ఎక్కువగా ఫెయిల్ అయ్యి ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యే వరకు వాళ్ళకు మాత్రమే దీన్ని ఉపయోగపడే విధంగా ఈ కామర్స్ క్లాస్ని తీర్చిదిద్దడం జరుగుతుంది. అంటే కేవలం చిన్న లెక్కలు మాత్రమే, లెక్కలను ఏ విధంగా చేస్తే మనకు మార్కులు వస్తాయి అనే ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో చేయబడుతుంది. సో మెరిట్ స్టూడెంట్ కోసం కాదు, కేవలం స్లో లెర్నర్స్, ఫెయిల్యూర్స్ కోసం మాత్రమే. రైట్. సో చిన్న లెక్కలు ఫస్ట్ అంకణ, మనం చాప్టర్కి వెళ్ళిపోదాం. అంకణా లెక్కలు మనకు క్వశ్చన్ పేపర్లో 32వ లెక్క, దాదాపుగా 29, 30, 31, 32 ఆ చివరిలో వస్తుంది. ఇది 2 మార్కుల లెక్క, చాలా ఈజీగా ఉంటుంది. సో ఈ లెక్క ఆల్రెడీ మనకు క్వశ్చన్ పేపర్లో 20 మార్కుల లెక్క ఉంటుంది. 20 మార్కుల లెక్క అంకణానే ఉంటుంది. సో ఇక్కడ వచ్చిన అంశాలు కొన్ని ఆ అంకణాలో ఉంటాయి, ఉండే అవకాశం ఉంటుంది. కాకపోతే మనం కొన్ని అంశాలను మనం గుర్తించుకోగలిగితే ఈజీగా ఈ లెక్కను చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ అంకణా చేయడం ఎలాగో అంటే, ఒకటి ప్రొఫర్మా మనకు అంకణాలో డెబిట్ వైపు ఖర్చులు, నష్టాలు, ఆస్తులు వస్తాయి. క్రెడిట్ వైపు ఆదాయాలు, లాభాలు, అప్పులు వస్తాయి. అంటే మనకు ఇచ్చిన లెక్కలో ఇచ్చిన అంశాలను అవి దేనికి సంబంధించినవి అనేది గుర్తిస్తే సరిపోతుంది. అది ఒకవేళ ఖర్చు అయిందనుకోండి, అంకణాలో డెబిట్ వైపు రాయాలి. నష్టము అయిందంటే డెబిట్ వైపు, ఆస్తి అయితే డెబిట్ వైపు. ఒకవేళ ఇచ్చిన అంశము ఆదాయం, లాభము లేదా అప్పు అయితే క్రెడిట్ వైపు రాయాల్సి ఉంటుంది. సో సింపుల్గా ఎక్కడికక్కడ డెబిట్లో వచ్చే అంశాలను డెబిట్ వైపు, క్రెడిట్లో వచ్చే అంశాలను క్రెడిట్ వైపు రాసి టోటల్ చేస్తే టాలీ అయిపోతుంది. సో ఇది కూడా మనకు టాలీ అయిపోతుంది కాబట్టి మనకు ఆన్సర్ చేతిలోనే ఉంటుంది. 2 మార్కులు చాలా ఈజీగా వచ్చే అవకాశం ఉంటుంది. సరే, రైట్. అయితే మనకు లెక్క డిస్ప్లేలో వస్తుంది మీకు. సో బ్యాంకులో నగదు, మీకు కొన్ని అంశాలన్నీ, ఏవి ఖర్చులు, ఏవి నష్టాలు, ఏవి ఆస్తులు, ఎలాంటి అంశాలన్నీ, ఆదాయాలు, లాభాలు, అప్పులు అనేటివి మీకు డిస్ప్లేలో చూపించబడుతుంది. అది కూడా సపరేట్ ఒక డిస్ప్లే మొత్తం ఈ 6 అంశాలకు సంబంధించినవి ఉంటాయి. సో దాన్ని చూపిస్తాం, ముందే మీరు ఒకసారి ప్రిపేర్ అయితే ఈజీ అవుతుంది. ఇప్పుడైతే లెక్కలోకి వెళ్ళిపోదాం. సో లెక్క డిస్ప్లేలో ఉంటుంది. మొదటి లెక్క, మొదటి అంశం బ్యాంకులో నగదు. బ్యాంకులో నగదు వచ్చేసి అది ఈ 6 అంశాల్లో ఏది అని మనం మొదట గుర్తుపట్టాలి. సో ఈ 6 అంశాల్లో బ్యాంకులో నగదు అనేది ఆస్తి. సో ఆస్తి కాబట్టి ఆస్తి ఎక్కడ ఎటువైపు ఉంది? అంకణాలో డెబిట్ వైపు ఉంది. సో అది బ్యాంకులో నగదు అనేది అంశాన్ని ఈ అంకణాలో డెబిట్ వైపు రాయాలి. టు బ్యాంకులో నగదు 35,000. రైట్. నెక్స్ట్ వసూలు బిల్లులు. వసూలు బిల్లులు ఏంటి? వసూలు బిల్లులు వచ్చేసి ఈ 6 అంశాల్లో మళ్ళీ గుర్తిస్తే మనకు ఆస్తి అవుతుంది. అది దాన్ని కూడా ఆస్తి డెబిట్ వైపు కాబట్టి టు వసూలు బిల్లులు 5,000. రైట్. నెక్స్ట్ చేతిలో నగదు. చేతిలో నగదు కూడా ఆస్తి 10,000. రైట్. చెల్లింపు బిల్లులు. చెల్లింపు బిల్లులు మీరు ఐడెంటిఫై చేయొచ్చు, ఆలోపు నేను చెప్తాను. సో చెల్లింపు బిల్లులు వచ్చేసి అప్పు, అప్పు క్రెడిట్ వైపు చెల్లింపు బిల్లు అమౌంట్ వచ్చేసి 5,000. నెక్స్ట్ జీతాలు. జీతాలు మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఖర్చు, ఖర్చు డెబిట్ వైపు టు జీతాలు. ఇట్లా అన్ని అంశాలను మీరు ఒకసారి ఎక్స్పెక్ట్ చేసి అది ఖర్చా, నష్టమా, ఆస్తా, అప్ప, ఆదాయమా, లాభమా, అప్ప గుర్తిస్తే ఒకసారి మీరు ఫ్యూజ్లో పెట్టేసి ఆపి గుర్తించండి. లెక్క మొత్తం నేను కంప్లీట్ చేసిస్తాను. ఫ్యూజ్ చేయి, ఆపి స్టాప్ చేయి. ఇది ఆదాయం, అది క్రెడిట్ వైపు రాస్తున్నాం. ఆదాయాలు క్రెడిట్ వైపు కాబట్టి క్రెడిట్ వైపు 2,25,000.
సో ఇక్కడ ఒకటి గుర్తుంచుకోవాలి, మనం రాసేటప్పుడే డిజిట్స్ కంపల్సరీగా కరెక్ట్గా వేసుకుంటే మనకు ఈజీగా కూడడానికి అవకాశం ఉంటుంది. సో ఎందుకంటే ఎక్కువ అమౌంట్లు వస్తాయి కాబట్టి ఒకట్ల స్థానం, పదిల స్థానం, వందల స్థానం, వేలు, 10,000, లక్ష, ఇట్లా ప్రతి అంశాన్ని ప్రతి అమౌంట్ను డిజిట్స్ కరెక్ట్గా వేసుకోవాలి. రైట్, నెక్స్ట్ ప్రారంభ సరుకు. ప్రారంభ సరుకు వచ్చేసి ఆస్తి, ఆస్తులు డెబిట్ వైపు కాబట్టి 2 ప్రారంభ సరుకు 20,000. రైట్, భవనాలు, భవనాలు వచ్చేసి ఆస్తి 20,000. కొనుగోళ్ళు 2 lakhs. కొనుగోళ్ళు వచ్చేసి ఖర్చు, అది కూడా డెబిట్ వైపే. రైట్, మూలధనం, మూలధనం అప్పు క్రెడిట్ వైపు కాబట్టి బై మూలధనం 62,000, 62,000. సో మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇవి కేవలం కూడి వదిలిపెట్టేసి సరిపోతుంది. సో మనకు 2 మార్క్స్ ఈజీగా వచ్చేస్తాయి. స్టార్ట్ చేస్తారా? అది 12, 4, 5, 6, 7, 8, 9. సో 2,92,000. ఇది స్టార్ట్ చేసినావా? కంటిన్యూ ఉందా? సో లెక్క చాలా ఈజీగా ఉంటుంది. మీకు ఎగ్జామ్లో ఇంకా ఇంతకంటే తక్కువ అంశాలు ఉంటాయి. ఇక్కడ ఒక 10 వరకు అంశాలు ఉన్నాయి, కానీ మీకు ఎగ్జామ్లో కేవలం 6 అంశాల వరకే వస్తాయి. 6-7 అంశాలు వస్తాయి. డెబిట్లో ఒక 4, క్రెడిట్లో ఒక 4 అట్లా అంశాలు వస్తాయి. ఈజీగా టాలీ అయిపోతుంది, చాలా ఈజీగా 2 మార్క్స్ ఉంటాయి. సో వీటికి సంబంధించిన మళ్ళీ 2 లెక్కలు కూడా మీకు ఒక 2-3 ప్రాబ్లమ్స్ కూడా మీకు డిస్ప్లేలో ఇవ్వడం జరుగుతుంది. అవి చేస్తే సరిపోతుంది. సో అంటే మొదటగా మనం అంశాలను గుర్తించాలి. ఖర్చులు, నష్టాలు, ఆస్తులు, ఆదాయాలు, లాభాలు, అప్పులు. ఈ అంశాలను ఈ ఆరింట్లో ఏదో ఒక అంశమై ఉంటుంది. కాబట్టి వీటిని గుర్తిస్తే మనం ఈ అంకణాన్ని ఈజీగా చేస్తాం. అంకణాన్ని ఈజీగా చేయడం వచ్చిందంటే మనం 20 మార్క్స్ ఫైనల్ అకౌంట్స్, ముగింపు లెక్కలు అంటారు. ఆ ముగింపు లెక్కలను ఈజీగా చేయడానికి అవకాశం ఏర్పడుతుంది. So okay, thank you.